అనపర్తి నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ హుస్సేన్. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం, గత కొద్ది రోజులుగా ఫేస్బుక్లో దుష్ప్రచారణ జరుగుతుంది. ఎవరిపై జరుగుతుందంటే, మన యొక్క అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎవరైతే రామకృష్ణారెడ్డి గారు బాధ్యతలు చేపట్టారో ఆ యొక్క రామకృష్ణారెడ్డి గారి మీద ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, ఇప్పుడు అంటే ఎక్స్ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారు దుష్ప్రచారం చేస్తున్నారు. ఏమని చేస్తున్నారంటే, గతంలో రామకృష్ణారెడ్డి గారికి కూటమి ప్రభుత్వంలో సీట్ ఇవ్వలేదని, వారు వారి తల్లిని భార్య గారిని రిక్షా మీద తీసుకెళ్లి తొక్కారని, ఆయన సీటు కోసం దిగజారిపోయారని, ఈ విధమైనటువంటి మాటల్ని ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను సూర్యనారాయణ రెడ్డి గారికి తెలియజేయాలనుకున్నది ఏంటంటే, గతంలో ఏం జరిగింది, ఆయన ఏం చేశారు, ఎమ్మెల్యేగా ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే, ఈ రోజు ఏం జరుగుతుంది, ఈరోజు రామకృష్ణారెడ్డి గారు పదవిలోకి వచ్చిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజలకు ఉపయోగపడుతున్నారా ఉపయోగపడట్లేదా, లేదు గతంలో ఏం చేశారు, గతంలో గతంలో మీరు చాలా చేశారు, వీటి గురించి మాట్లాడదలుచుకోలేదు ప్రస్తుతానికి. ఎందుకంటే జరిగిపోయిన దాని గురించి మాట్లాడడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మనకు కావాల్సింది ఏంటి, అనపర్తి ప్రజలకు కావాల్సింది ఏంటి, ఈ నియోజకవర్గంలో ఏదైతే సౌకర్యాలు లేవు, ఏవైతే అభివృద్ధి లేదు, దానికోసం మాట్లాడండి, దానికోసం చర్చించండి. మీకు కావాలనుకుంటే రామకృష్ణారెడ్డి గారికి సలహా ఇవ్వండి. ఏ విధమైన సలహా అంటే, ఇక్కడ ఫలానా పరిస్థితుల్లో ఇక్కడ ఇటువంటి అభివృద్ధి లేదు, దీన్ని అభివృద్ధి చేయండి అని చెప్పండి. ఆయనతో ఏ విధంగా పని చేయించుకోవాలి, ప్రజలకు అభివృద్ధి ఎలా చేయాలి, మీ వెనకాల ఎంతో మంది నిలబడ్డారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు, వారికి ఎటువంటి న్యాయం చేయాలి, వారికి ఎటువంటి అభివృద్ధి చేయాలి, వాటి మీద కదా మనం మాట్లాడుకోవాల్సింది. ఇప్పుడు వారి తల్లిగారు రిక్షా తొక్కారు, వాళ్ళు ఏదో ఒక ఫ్యామిలీ సెటప్ చేశారు, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇవన్నీ ఇవన్నీ ఎందుకంటే మనకి మనకి కావాల్సింది ఏంటి, మీరు ఒక గౌరవమైనటువంటి పదవి నుంచి బయటకు వచ్చారు, ఏది ఒక ఎమ్మెల్యేగా చేసి బాధ్యతలు స్వీకరించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరున్నారు. సరే, అప్పుడు బొక్కలడిపోయిన రోడ్లే, ఇప్పుడు ప్రజెంట్ ఆ బొక్కల రోడ్లనే పూడ్చడానికి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కింద మీద పడుతున్నారు. ఇది ఇప్పుడు జరిగేది. ఇందులో విషయం ఏంటంటే, అప్పుడు ఏం చేశారు, గతంలో ఏం జరిగింది, వీటి గురించి కాదండి మనం చర్చించుకోవాల్సింది. రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా నగ్గిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలన ఏ విధంగా ఉంది, అసలు ప్రజలకి అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా, అందుతున్నాయా లేదా, అభివృద్ధి జరుగుతుందా లేదా, ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడు, ఒకవేళ అందులో ఏదైనా లోపాలు ఉంటే మీరు అభివృద్ధి చేయట్లేదు లేకపోతే పలానా పని చేయట్లేదు అని దాని గురించి మనం చర్చించాలి పొలిటికల్గా. అది మీకు కావాల్సింది. మీరు ఒక గౌరవమైనటువంటి డాక్టర్గా ఉండి మీరు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చారు, మీ పైన లేకపోతే మీ కింద రాజకీయాలు అనేవి లేవు. కానీ ఈ రోజు రామకృష్ణారెడ్డి గారు అలా కాదు, వారి యొక్క తండ్రి గారి రాజకీయాలు, ఈ రోజు రామకృష్ణారెడ్డి గారి రాజకీయాలు, రేపు వారి కొడుకు కుమారుడు మనోజ్ రెడ్డి గారి రాజకీయాలు, ఇలా వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. వాళ్ళ చరిత్ర గురించి మనం మాట్లాడడానికి సరిపోము. ఈ రోజు మీరు ఎంతసేపు రామకృష్ణారెడ్డి గారిని సొల్లు రామకృష్ణారెడ్డి గారు సొల్లు రామకృష్ణారెడ్డి గారిని మాట్లాడడం, ఇదే మాట మేము మాట్లాడొచ్చు మిమ్మల్ని. ఒకటి ఏంటంటే అభిమానం అనేది అందరి మీద ఉంటుంది. మాకు వైఎస్ఆర్సీపీ అంటే అభిమానం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఫ్రెండ్స్ ఉన్నారు. నేను రెండు పార్టీలు కాదు.
నేను ఇతర పార్టీ, నేను ఎవరికి ఒకవైపు కొమ్ము కాయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే సూటిగా మాట్లాడాలి, ముక్కు సూటిగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మీకు విషయం తెలియజేయాలని నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, అభివృద్ధి ఏ విధంగా చేయాలి, ఆ యొక్క అభివృద్ధిలో మనం ఎలా ఆయనకి ఉపయోగపడాలి, తోడ్పడాలి, ప్రజలకు సౌకర్యాలన్నీ అందుతున్నాయా లేదా, అనపర్తి నియోజకవర్గం డెవలప్ అవుతుందా లేదా, దాని మీద చర్చించుకోవాలి. దాని మీద ఏమైనా ఉంటే మీరు ఫేస్బుక్లో వీడియోస్ పెట్టండి. ఎక్కడైనా మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా వాటి గురించి ఈ విషయానికి సంబంధించి మాకు ఈ ఈ విధమైన వివరణ కావాలి, లేకపోతే ఈ విధమైన చర్చ కావాలి, లేకపోతే రిలీఫ్ ఈ విధంగా రిలీఫ్ కావాలి, ప్రజలకు ఈ విధంగా సౌకర్యాలు కావాలని వాటి మీద మీరు వీడియోస్ చేయండి. ఆ యొక్క వీడియోస్ పోస్ట్ చేయండి, ప్రజలందరికీ ఉపయోగపడతాయి. అనపర్తి నియోజకవర్గంలో మనకు కావాల్సింది అభివృద్ధి, అంతేగాని రామకృష్ణారెడ్డి గారు ఏం చేస్తున్నారు, రామకృష్ణారెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారు, తుమ్మేరా దొగ్గేరా, ఇవన్నీ మనకు అవకాశం అవసరం లేదండి. అందుకని నేను మీకు తెలియజేయాలనుకున్నది ఏమంటే, ఆయన గౌరవమైనటువంటి పదవిలో ఉన్నారు. సో ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని మీరు సొల్లు రామకృష్ణారెడ్డి అని సంబోధించడం నాకు నచ్చలేదు. కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి. మీకు నేను ఈ విధంగా తెలియ ఇప్పుడు తెలియజేసేది ఏంటంటే, రేపు ఆయన ఉంటాడా లేకపోతే ఓడిపోతారా, లేకపోతే మీరు నగ్గుతారా లేకపోతే ఓడిపోతారా అంటే, ఈ రాజకీయాలు అనేవి ఎప్పుడు శాశ్వతం కాదు, ఎప్పుడు ఉండవు. ఒక రోజు మీరు ఉంటారు, ఒక రోజు ఆయన ఉంటారు, ఇంకొక రోజు ఇంకొకరు ఉంటారు. ఈ విధమైనటువంటి రోజులు ఉంటాయి. సో ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళు ఎప్పుడూ ఉంటారు ఇక్కడ. కాబట్టి రామకృష్ణారెడ్డి గారు మంచి చేశారు అని అంటే రేపొద్దున్న వచ్చే రాజకీయాల్లో, వచ్చే ఎలక్షన్లో ఆయన నగ్గుతారు. లేదు సరిగ్గా ఆయన పరిపాలన చేయలేదు, అభివృద్ధి జరగలేదు, సో ప్రజలే దాన్ని ఎన్నుకుంటారు. ఎవరిని ఎన్నుకోవాలి ఏంటనేది దాన్ని మీరు నిర్ణయించకూడదు. కాబట్టి ఏంటంటే మీకు దేవుడు ముందు అవకాశం ఇచ్చాడు, తర్వాత మీ అవకాశాలు కోల్పోయినాయి. ఈరోజు ఆయనకు అవకాశాలు ఇచ్చారు. ఆయన ఏమో ఒకవేళ అభివృద్ధి చేసి ఇక్కడ యొక్క ప్రజల్లో చిరస్మరణీయంగా ఉండి ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మళ్ళీ కూడా సేవ చేసే అవకాశం కూడా దేవుడు ఇస్తాడేమో. వారి తర్వాత వారి యొక్క కుమారుడు మనోజ్ రెడ్డి గారు కూడా మంచిగా రాణించచ్చేమో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరిని కూడా దూషించకండి. దయచేసి కుటుంబ సభ్యులు ఇందులో లాక్కండి. వారి యొక్క కుటుంబాన్ని కానీ వారి యొక్క రాజకీయ గత రాజకీయాన్ని కూడా మీరు విమర్శించి మాట్లాడడం కానీ, ఎందుకంటే వారు ఎప్పుడో సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో ఉన్నారు. వారు వారి తండ్రి గారు కానీ వారు కానీ వారి కుమారుడు కానీ. ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా నా యొక్క విన్నపం తెలియజేయాలనుకున్నాను. జై హింద్.